హాయ్ పిల్లలు, welcome to our channel. పిల్లలు, ఈరోజు మనం యేసయ్య చేసిన అద్భుతం కోసం తెలుసుకుందాం రండి. యేసయ్య కానా అనే ఊరిలో నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. యేసయ్య చేసిన మొట్టమొదటి సూచక్రియ ఇదే. కానా అనే ఊరిలో వివాహం జరుగుతూ ఉంటుంది. ఆ వివాహానికి యేసయ్య కూడా ఆహ్వానించబడ్డాడు. అయితే ఆ సమయంలోనే ఆ వివాహ కార్యక్రమంలో ద్రాక్షరసం అయిపోయింది. వెంటనే అక్కడే ఉన్న మరియమ్మ యేసయ్యతో ద్రాక్షారసం అయిపోయిందని చెప్పగా, యేసయ్య అమ్మా, నా సమయం ఇంకా రాలేదని చెప్తాడు. వెంటనే మరియమ్మ అక్కడ ఉన్న సేవకులను పిలిచి యేసు చెప్పిన విధంగా చేయండి అని చెప్తుంది. వెంటనే యేసయ్య ఆ సేవకులతో ఇక్కడున్న రాతి బాణలను నీళ్లతో నింపండి అని చెప్తాడు. ఆ తర్వాత సేవకులందరూ యేసయ్య చెప్పినట్లుగా అక్కడున్న రాతి బాణలను, 6 రాతి బాణలను అంచుల మట్టుకు నింపుతారు. వారు అంచుల మట్టుకు నింపిన తర్వాత మరలా తిరిగి ఆ రాతి బాణలను చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యకరంగా అక్కడున్న నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడతాయి.
ఏంటి, నీళ్లు ద్రాక్షారసంగా మారాయా?
అవును, ఆ సేవకులు నింపిన రాతి బాణల్లో నీళ్లను యేసయ్య ద్రాక్షరసంగా మార్చి అద్భుతం చేశాడు. పిల్లలు చూసారా, దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.